Hi viewers, welcome to our channel. ఈ రోజు మన KanakaDurga Collections చూడబోయే వెరైటీస్ అండి. మంచి బ్యూటిఫుల్గా Unique డిజైన్తో మీ ముందుకి లేటెస్ట్ కలెక్షన్ అనేది తీసుకొచ్చేసాను. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలనుకున్నా మీరు బుక్ చేసుకోవచ్చు. సింగిల్ కలర్ చార్ట్ అండి, సూపర్గా ఉంటుంది శారీ అయితే కనుక చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. మంచి డిజైనర్ వేర్ అండ్ పార్టీ వేర్గా బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. శారీ అంతా వచ్చేసరికి బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. అలాగే మంచిగా వర్క్ అనేది కూడా హైలైట్ చేశారు. అలాగే మనకి కట్ వర్క్ బోర్డర్తో డిజైన్ చేశారన్నమాట. Very very beautiful, light weight ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, రఫ్ అండ్ యూజ్ చేసుకోవచ్చు. శారీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, అంత సూపర్గా ఉంటుంది. The best collection అని చెప్పుకోవచ్చు. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో పార్టీ వేర్ శారీ అనేది నేను మీకు చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇప్పుడు నేను వేర్ చేశాను కదండి, మంచి beautiful milky white colour combination సూపర్గా ఉంటుంది. బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ అనేది హైలైట్ చేసేసారు శారీ అంతా వచ్చేసరికి. అలాగే మనకి మొత్తం అంతా బ్యూటిఫుల్గా కట్ వర్క్ అనేది మనకి ఇప్పుడు స్కాలప్ బోర్డర్ అన్నది మనకి చాలా బాగా ట్రెండ్ నడుస్తుంది కదా, ఆ డిజైన్ తోటి మనకి హైలైట్ చేస్తూ పర్ల్స్తో కూడా వర్క్ లాగా హైలైట్ చేసేసారు. వెరీ వెరీ బ్యూటిఫుల్ ఉంటుంది. అలాగే బీడ్స్ వర్క్ కూడా హైలైట్ చేశారు. శారీ అయితే కట్టుకుంటే ఎలా ఉందో చూసుకోండి అసలు. First of all very very beautiful, ఎవరికైనా సూపర్బ్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎవరైనా లైక్ చేసే కలర్ కాంబినేషన్, మంచి బ్యూటిఫుల్ మిల్కీ వైట్ మీద పింక్ కలర్ తోటి మళ్ళీ బ్లాక్ టచ్ అప్ చేసుకుంటూ చాలా బ్యూటిఫుల్గా డిజిటల్ ప్రింట్ అనేది హైలైట్ చేయడం జరిగింది. శారీ అయితే కనుక ఆల్ ఓవర్ మంచి beautiful light weight skin friendly ఉంటుంది. అండ్ మనకి బోర్డర్ పార్ట్లో కూడా వచ్చేసరికి బ్యూటిఫుల్గా చూడండి, దగ్గరగా చూపించండి. ఓకే, చాలా బాగుంది. ఇలాగ మనకి పర్ల్స్తో కూడా వర్క్ చేస్తూ అలాగే బీడ్స్తో కూడా డిజైన్ చేసేసారు. శారీ అంతా వచ్చేసరికి బ్యూటిఫుల్గా డిజిటల్ ప్రింట్ అనేది హైలైట్ అయిపోయింది చూసుకోండి. శారీ అయితే వ్యూ అయితే టోటల్ ఎంటైర్ లుక్ అనేది ఇలాగ బ్యూటిఫుల్గా డిజిటల్ ఫ్లవర్స్ అనేది మనకి మల్టీ కలర్లో మనకి చాలా చాలా బాగున్నాయండి. శారీ అయితే మాత్రం శారీ అంతా వచ్చేలా వస్తుంది. మనకి ఇక్కడ ఈ పోర్షన్లో వచ్చేసరికి మంచిగా బిగ్ ఫ్లవర్ అనేది హైలైట్ చేయడం వల్ల మనం స్టెప్ వన్ స్టెప్ పెట్టుకున్న ట్రాన్స్పరెంట్గా కనిపించకపోవడము అట్లా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. Unique డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ అయితే మాత్రం the next level అండి. మనం ఫస్ట్ ప్లాన్ చేస్తున్నాము. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలనుకున్నారు వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. శారీ అయితే కనుక ఆల్ ఓవర్ చూసుకోండి, beautiful flowers, light weight, okay, మంచి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. మూమెంట్ని బట్టి తెలుస్తుంది కదా. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మంచి లైట్ వెయిట్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. మనకి ఇలాగ వర్క్ కూడా చూసుకోండి. Okay, neat finishing, Cut work border. Okay, sari అంతా ఇలా వస్తుంది. పళ్ళులో వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇక బ్లౌజ్ విషయానికి వచ్చేటప్పటికి నేను బ్లాక్ బ్లౌజ్ తోటి హైలైట్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో మనకి హైలైట్ చేయడం జరిగిందనమాట. పింక్ కలర్ బ్లౌజ్ అన్నమాట ఇలా వస్తుందండి. ఓకే, దీనిలో వచ్చేసరికి ఇలాగ లీఫ్ ప్యాటర్న్ స్టైల్లో హైలైట్ చేసేసారు. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇక మనకి హ్యాండ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలాగా బ్యూటిఫుల్గా సేమ్ శారీలో ఇచ్చిన డిజైన్ని హైలైట్ చేస్తూ మనకి బోర్డర్ డిజైన్ చేశారనమాట. ఇది యాక్చువల్లీ బ్లౌజ్ అండి. లేదు మన దగ్గర బ్లాక్తో ఉన్నా కూడా పేరప్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇలాగా సెట్ చేసేసుకున్నాను. శారీ అయితే కనుక కట్టుకుంటే ఎంటైర్ లుక్ అనేది ఇలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. చాలా బాగుంది కదా, నచ్చిందని అనుకుంటున్నాను. I think నాకైతే బాగా నచ్చింది. అందుకనే మీ అందరి కోసం నేనైతే కనుక ఇప్పుడు ప్రజెంట్ శాంపుల్గా ఒక హండ్రెడ్ పీసెస్ అయితే తెప్పించేసాను. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఒకవేళ ప్రీ బుకింగ్ ఉంటే కనుక ఇది మాత్రం నాకు తెలిసి ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుందండి. ఎందుకంటే ఈ వర్క్ చేయించాలి, ఇవన్నీ డిజిటల్ ప్రింట్ ఇవన్నీ కూడా కొంచెం ప్రాసెస్ అనమాట. అందుకనేసి ప్రజెంట్ అయితే హండ్రెడ్ పీసెస్ అయితే మాత్రమే ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా మీరు అయితే ఆర్డర్ అవుతుంది. తర్వాత హండ్రెడ్ పీసెస్ అయిపోయిన తర్వాత ఒకవేళ అయిపోయినా కూడా ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ముందుగానే చెప్తున్నాను. అడ్వాన్స్ బుకింగ్ కూడా ఓపెన్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ నేను చూసారు కదా, ఫినిషింగ్ అయితే కనుక చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచిగా వర్క్ అనేది హైలైట్ చేసేసారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి actually. Okay, this is blouse part అనమాట. ఓకే, అండ్ శారీ అయితే కనుక ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మనకి లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. Beautiful milky white colour combination, very very classy. And sari అయితే కనుక ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది కదా డిజైన్ అయితే కనుక, very very classy. Okay, total. And మనం వన్ స్టెప్ పెట్టుకున్నా బాగానే ఉంటుంది, లేదు స్టెప్స్గా పెట్టుకున్నా కూడా బ్యూటిఫుల్ ఉంటుందండి. ఓకే, జస్ట్ వన్ స్టెప్ పెట్టుకొని ఇలాగా జస్ట్ ఇలా వేసేసుకున్నా కూడా Unique అయితే ఉంటుంది. శారీ అయితే కనుక టోటల్ ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. ఓకే, చూసుకున్నారు కదా. ఓకే, ఎవరికి నచ్చిందో వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన వాట్సాప్ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, nine seven triple zero four one triple seven. ఈ నెంబర్కి మాత్రమే Unique డిజైన్స్ కావాలి, డిఫరెంట్గా వేర్ చేయాలి, పది మందిలో మనం డిఫరెంట్గా కనిపించాలి అనే థాట్, Unique డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్బ్ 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 అండి శారీ అయితే కనుక. టోటల్ ఎంటైర్ లుక్ అనేది ఇలా వస్తుంది. శారీ మీకు ఇంకోటి నేను చూపిస్తాను. ఇంకోండి శారీ అయితే కనుక all over beautiful digital print.
ఓకేనా? క్లియర్గా కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. శారీ అంతా వచ్చేసరికి ఇలాగా బ్యూటిఫుల్గా ఫ్లవర్స్ డిజైన్ అనేది హైలైట్ చేసేసారు. ఇక మనకి కట్ వర్క్ రావాలంటే మీకు ఎన్నిసార్లు చెప్పాను నేను, వర్క్ డిజైన్స్కి వర్క్ శారీస్కి ఏదైనా సరే ఇలా కట్ చేస్తేనే శారీలో వంకి అన్నది వస్తుంది. ఓకే, మనకి కట్ వర్క్ లాగా డిజైన్ చేయాలి అంటే ఖచ్చితంగా అలాగే వస్తుందండి. ఓకే, మనకి వర్క్ అయితే కనుక చాలా నీట్ ఫినిషింగ్ అయితే చేయించేసాను. నాతో పాటు మీరందరూ కూడా లైక్ చేస్తారన్న ఉద్దేశంతో నేను ఫస్ట్ ఫస్టే నేను శాంపుల్తో పాటు హండ్రెడ్ పీసెస్ అయితే పంపించేసాయండి అని చెప్పి మ్యానుఫ్యాక్చర్ యూనిట్లో ఆర్డర్ పెట్టడం అయితే జరిగింది. అన్నీ రెడీగా ఉన్నాయి, హ్యాండ్ స్టాక్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. శారీ అయితే కనుక ఎలా ఉంటుంది మనకి ఇక్కడ ఈ పోర్షన్లో మనకి ఇలా వస్తుంది కాబట్టి చాలా అందంగా అయితే ఉంటుందండి శారీ అయితే కనుక నెక్స్ట్ లెవెల్. ఓకే, శారీ అయితే కనుక ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Very very beautiful. Okay, single colour ఏనండి. ఓకే, నా బ్లౌజ్ ఒకసారి ఇటు ఏమో ఇట్లా పెట్టి చూపించేస్తాను. ఓకే, బ్లౌజ్ అయితే కనుక ఇలా. ఓకే, హ్యాండ్స్కి వచ్చేసరికి ఈ వర్క్ అనేది హైలైట్ చేసేస్తారు. This is blouse part. నా దగ్గర బ్లాక్ ఉంది కదా అనేసి నేను బ్లాక్తో పేరప్ చేసేసుకున్నాను. Very very classy. And sari అయితే కనుక ఆల్ ఓవర్ ఇంత సూపర్ గుడ్ లుకింగ్ ఉన్న శారీస్ కాస్ట్ కూడా just for twelve hundred and ninety nine రూపీస్లో మీ ముందుకైతే వచ్చేసినాయండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. హండ్రెడ్ పీసెస్ మాత్రమే ఫస్ట్ శాంపుల్గా తెప్పించాను. నాతో పాటు మీరు కూడా లైక్ చేస్తారన్న ఉద్దేశంతో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీ క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp number nine seven triple zero four one triple seven ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మనకి పైన కింద బోత్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్గా కట్ వర్క్లో హైలైట్ చేస్తూ పర్ల్స్తో కూడా డిజైన్ చేస్తూ చాలా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజిటల్ ప్రింట్ ఉంది చూడండి, అసలు ఆసమ్, నెక్స్ట్ లెవెల్, చాలా చాలా బాగుంది. Unique డిజైన్ ఎక్కడ దొరకదు మీకు. కావాలి అనుకున్న వాళ్ళు అయితే కనుక ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. Just for twelve hundred and ninety nine rupees. Okay, ఇక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరికి ఏ సారీ ఎవరికి నచ్చిందో వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సిఓడి అయితే లేదు, only online payment, Google Pay and PhonePe. Okay, అలాగే ఏపీ ఆర్ తెలంగాణ అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎయిటీ రూపీస్ ఉంటుందండి. అనదర్ స్టేట్ అయితే కనుక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఓకే, క్లియర్గా మీరు చూసుకొని మీరు ఎక్కడ శారీ ఫోటో పెట్టేటప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేసేయండి. సరికొత్త వెరైటీస్తో మరికొన్ని యూనిక్ డిజైన్స్తో మన నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాం ఫ్రెండ్స్. And bye.